Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి కాలసర్పదోషాన్ని సంపూర్ణంగా పోగొట్టే అద్భుతమైన పరిహారం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో ఏ వ్యక్తికైనా తరచుగా ఆర్థిక సమస్యలు వస్తున్నా, కుటుంబ సమస్యలు వస్తున్నా, ఆరోగ్య సమస్యలు వస్తున్నా మీ జాతకంలో ఉన్నటువంటి కాలసర్పదోషాలు కారణమవుతాయి. జ్యోతిష్య శాస్త్రంలో 144 రకాలైన కాలసర్పదోషాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి 12 రకాలు ఉన్నాయి. ఎవరికైనా దాదాపుగా 100 జాతకాలలో 80 నుంచి 90 జాతకాల్లో కాలసర్పదోషం ఉంటుంది. ఈ కాలసర్పదోషం వల్లే జీవితంలో ఏం చేసినా అదృష్టం కలిసి రాదు, డబ్బు నిలబడదు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి, ఏ పని చేసినా కలిసి రాదు. అయితే ఏ రకమైన కాలసర్పదోషం మీ జాతకంలో ఉన్నా సరే దాన్ని సంపూర్ణంగా పోగొట్టాలంటే మీ జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి ప్రత్యేకమైన పరిహారం చేసుకోవాలి. అప్పుడు మీకు అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలిసి వస్తాయి. మేషరాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఎలాంటి కాలసర్పదోషమైనా తొలగిపోవాలంటే ఆవ నూనెతో చేసిన పదార్థాలు వీలైనప్పుడు కుక్కలకు ఆహారంగా వేస్తూ ఉండాలి. అలాగే వీలైనప్పుడు పక్షులకు గింజలు వేస్తూ ఉండాలి. దీనివల్ల కాలసర్పదోషం నుంచి బయటపడతారు. అలాగే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే జపమాలికలలో చందనపు మాలిక అని ఉంటుంది. ఆ చందనపు మాలికను మెడలో ధరించాలి. దానివల్ల కాలసర్పదోషం తొలగిపోతుంది. అలాగే ఆవ నూనెతో తయారు చేయబడిన పదార్థాలు ఎవరికైనా ఎక్కడైనా మీ చేత్తో పంచిపెడితే కూడా వృషభ రాశి వాళ్ళకి కాలసర్పదోషం తొలగిపోతుంది. మిథున రాశిలో జన్మించిన వాళ్ళు, అంటే జన్మరాశి కానీ నామరాశి కానీ మిథున రాశి ఉన్నవాళ్ళు పక్షులకు గింజలు ఆహారం వేస్తే కాలసర్పదోషం తొలగిపోతుంది. గణపతిని గరికతో పూజిస్తే కాలసర్పదోషం తొలగిపోతుంది. వీలైనప్పుడల్లా గణపతిని గరికతో పూజిస్తూ ఉండండి. పక్షులకు గింజల ఆహారం వేయండి. మిథున రాశి వాళ్ళు కాలసర్పదోషం నుంచి బయటపడతారు. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళైతే వీలైనప్పుడు మీ చేత్తో దుప్పట్లు ఎవరికైనా దానం ఇస్తూ ఉండండి. పుట్ట కనిపిస్తే పుట్టలో పాలు పోస్తూ ఉండండి. అన్ని రకాలైన కాలసర్పదోషాలు తొలగిపోతాయి. అలాగే జన్మరాశి లేదా నామరాశి సింహరాశి అయిన వాళ్ళు, సింహరాశిలో పుట్టిన వాళ్ళు కాలసర్పదోషం తొలగిపోవాలంటే కుక్కలకి మినపగారెలు వేస్తూ ఉండండి. మినపగారెలు కుక్కలకు ఆహారంగా వేస్తే సింహరాశి వాళ్ళు కాలసర్పదోషం నుంచి తొందరగా బయటపడతారు.
అలాగే సింహరాశి వాళ్ళు రావి చెట్టు దగ్గర వీలైనప్పుడల్లా నీళ్లల్లో పాలు కలిపి ఆ పాలు పోస్తూ ఉండండి. అది కూడా ఎప్పుడైనా సింహరాశి వాళ్ళు ఆదివారం పూట సూర్య నమస్కారం చేసుకొని, లేదా శనివారం పూట సూర్య నమస్కారం చేసుకొని ఆ తర్వాత రావి చెట్టు దగ్గర పాలు నీళ్లు కలిపి పోస్తే సంపూర్ణంగా కాలసర్పదోషం నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా కన్యారాశిలో జన్మించిన వాళ్ళైతే దర్భమాలికను ధరిస్తే కాలసర్పదోషం తొలగిపోతుంది. మనకు దర్భలు ఉంటాయి కదా, ఆ దర్భలతో ఒక మాల తయారు చేస్తారు, దాన్ని దర్భమాలిక అంటారు. ఆ దర్భమాలిక ధరిస్తే కాలసర్పదోషం సంపూర్ణంగా తొలగిపోతుంది. అలాగే కుక్కలకు తీపి పదార్థాలు ఆహారంగా వేస్తే కూడా కన్యారాశి వాళ్ళు సంపూర్ణంగా కాలసర్పదోషం నుంచి బయటపడతారు. తులారాశిలో జన్మించిన వాళ్ళైతే పక్షులకు వీలైనప్పుడల్లా గింజలు వేయాలి. పావురాలకి పక్షులకి గింజలు ఆహారంగా వేయటం. అలాగే ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ విన్నా కూడా కాలసర్పదోషం నుంచి బయటపడతారు. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళైతే గణపతికి లడ్డూలు నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరించిన, ఇతరులకు పంచిపెట్టిన కాలసర్పదోషం నుంచి బయటపడతారు. చిన్నపిల్లలకు చెరకు ముక్కలు పంచిపెడితే కూడా వృశ్చిక రాశి పేరు బలాన్ని బట్టి కానీ లేదా జన్మరాశి బట్టి కానీ వృశ్చిక రాశి వాళ్ళు చిన్నపిల్లలకు చెరకు ముక్కలు పంచిపెడితే సంపూర్ణంగా కాలసర్పదోషం నుంచి బయటపడతారు. ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళైతే ఎండు కొబ్బరి ముక్కలు షిరిడీ సాయినాథుడి మందిరంలో ఉన్న ధునిలో వేయండి. ఎండు కొబ్బరి ముక్కలు ధునిలో వేస్తే తరచుగా కాలసర్పదోషం నుంచి క్రమక్రమంగా బయటపడతారు. అలాగే ఎక్కడైనా దేవాలయం దగ్గర శనగలు తాళింపు పెట్టినవి భక్తులకు పంచిపెట్టినా కాలసర్పదోషం మొత్తం పోతుంది. మకర రాశిలో జన్మించిన వాళ్ళైతే స్త్రీలైనా పురుషులైనా కాలసర్పదోషం పోవాలంటే వీలైనప్పుడల్లా శివాలయ ప్రాంగణంలో నువ్వుల నూనె దీపం వెలిగించాలి. అలాగే ఆవు పేడ నుంచి తయారు చేయబడినటువంటి విభూతిని ధరించాలి. భస్మాలలో అనేక రకాలు ఉంటాయి. ఆవు పేడ నుంచి తయారు చేసిన భస్మం ధరిస్తే మకర రాశి వాళ్ళు కాలసర్పదోషం నుంచి బయటపడతారు. కుంభరాశి వాళ్ళైతే వీలైనప్పుడల్లా నీటి కుండలు ఎవరికైనా దానమిస్తే కాలసర్పదోషం నుంచి సులభంగా బయటపడచ్చు. నీటి కుండ చలివేంద్రాలకు ఇచ్చినా లేదా దాహంతో ఉన్న వాళ్ళకి నీటి కుండ ఇచ్చినా కూడా కాలసర్పదోషం నుంచి కుంభరాశి వాళ్ళు బయటపడతారు. అలాగే మీనరాశిలో జన్మించిన వాళ్ళైతే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం చేస్తూ ఉన్నట్లయితే, ఎక్కడైనా దేవాలయంలో మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం చేసినా లేదా జన్మ నక్షత్రం ఉన్న రోజు వస్త్రాలు ఎవరికైనా దానం ఇచ్చినా కాలసర్పదోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఏ వ్యక్తికైనా జీవితంలో భయంకరమైన సమస్యలు వస్తున్నాయా, దానికి ఖచ్చితంగా 100కి 90 జాతకాల్లో కాలసర్పదోషం కారణమవుతుంది. 144 రకాల కాలసర్పదోషాలు లేదా 12 రకాలైన ప్రధాన కాలసర్పదోషాలు పోవాలంటే మీ పేరును బట్టి వచ్చే నామరాశి, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వచ్చే జన్మరాశి, దేన్ని బట్టి అయినా సరే రాశిని బట్టి పరిహారం చేసుకోండి. కాలసర్పదోషాన్ని సంపూర్ణంగా తొలగింపజేసుకొని అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. జీవితంలో డబ్బు పరంగా పెద్ద పెద్ద కష్టాలు వచ్చినప్పుడు ఆ పెద్ద కష్టాల నుంచి బయటపడటానికి ఉప్పుకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో ఫైనాన్షియల్గా చిన్న చిన్న కష్టాలు ఉంటాయి, పెద్ద పెద్ద కష్టాలు కూడా ఉంటాయి. కొంతమందికి తక్కువ అమౌంట్సే ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటాయి, కొంతమందికి బల్క్ అమౌంట్స్ ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటాయి. అంటే డబ్బు పరంగా చిన్న కష్టం వచ్చినా, డబ్బు పరంగా పెద్ద కష్టం వచ్చినా సరే, డబ్బు పరంగా మీకు ఏ కష్టం వచ్చినా సరే, అంటే డబ్బు అవసరానికి చేతికి అందకపోవటం, చిన్న మొత్తంలో కానీ పెద్ద మొత్తంలో కానీ డబ్బు అవసరమైనప్పుడు మీకు అందుబాటులో లేకపోవటం, ఇలా డబ్బు పరంగా మీకు చిన్న కష్టాలు కానీ పెద్ద కష్టాలు కానీ వచ్చిందంటే కారణం మీ వంశంలో పూర్వీకులు స్త్రీలను ఏడిపించారని అర్థం. ఎవరి వంశంలో అయితే స్త్రీలను ఏడిపిస్తారో వాళ్ళ వంశంలో ఖచ్చితంగా డబ్బు పరంగా కష్టాలనేవి వస్తాయి. అలాంటప్పుడు ఆ స్త్రీల ఏడుపులు, స్త్రీల శాపాలనేవి పోవటానికి శుక్రవారం పూట మీ ఇంటి ఇల్లాలితో రాత్రి నిద్రించే ముందు ఉప్పు దిష్టి తీయించుకోండి. అంటే ఇంటి ఇల్లాలు చేతిలో దొడ్డుప్పు తీసుకొని ఇంటి యజమానికి 3 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ దిష్టి తీసి ఆ ఉప్పు బయట పారేయాలి. ఆ తర్వాత ఇంటి యజమాని నిద్రపోవాలి. ఇలా 3 శుక్రవారాలు రాత్రి యజమాని నిద్రించే ముందు ఇంటి ఇల్లాలు ఉప్పుతో దిష్టి తీస్తే గనక వంశంలో ఉన్న స్త్రీల శాపాలన్నీ పోతాయి, వంశంలో ఉన్న స్త్రీల ఏడుపులన్నీ తొలగిపోతాయి. అప్పుడు డబ్బు పరంగా వచ్చే పెద్ద పెద్ద కష్టాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఫైనాన్షియల్గా మీకు చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా దాన్ని పోగొట్టే శక్తి నిమ్మకాయకు ఉంటుంది. పరిహార శాస్త్రంలో నిమ్మకాయలు చాలా శక్తివంతమైంది. ఎప్పుడైనా సరే నిమ్మకాయ పులిహోర మీ చేత్తో ఎదుటి వాళ్ళకి పంచిపెడితే డబ్బు పరమైన కష్టాలన్నీ తొలగిపోతాయి. నిమ్మకాయ పులిహోర తీసుకున్న వాళ్ళకి దోషాలు తొలగిపోతాయి, ఇచ్చిన వాళ్ళకు కూడా దోషాలు తొలగిపోతాయి. ఆ శక్తి నిమ్మకాయ పులిహోరకు మాత్రమే ఉంది. కాబట్టి పులిహోర పంచిపెట్టేటప్పుడు చింతపండు పులిహోర కాకుండా నిమ్మకాయ పులిహోర పంచిపెట్టాలి. నిమ్మకాయలు రాహుకేతు స్వరూపాలు. నిమ్మకాయలకి సమస్త దోషాలను తొలగింపజేసే శక్తి ఉంది. కాబట్టి బాగా డబ్బు పరంగా చిన్న కష్టాలు వచ్చినా పెద్ద కష్టాలు వచ్చినా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు, లేదా మీ నామ నక్షత్రం ఉన్న రోజు, లేదా మీరు పుట్టిన తిథి ఉన్న రోజు మీ చేత్తో 11 మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెట్టండి. అప్పుడు డబ్బు పరమైన పెద్ద కష్టం నుంచి కానీ చిన్న కష్టం నుంచి కానీ తొందరగా బయటపడచ్చు. అలాగే డబ్బు పరంగా ఒక కష్టం వచ్చినప్పుడు ముష్టముద్ర అని ఒక ముద్ర ఉంటుంది.
ఆ ముద్ర ఏంటంటే మీ కుడి చేయి పిడికిలి ఇలా బిగించి, దీన్ని సహస్రారం అంటారు. ఈ సహస్రారం మీద పిడికిలి ఇలా పెట్టి మీ ఇష్టదైవాన్ని మనసులో ఒక 5 నిమిషాలు స్మరించుకొని డబ్బు పరంగా ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అనేవి అందుబాటులోకి వస్తాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. చాలా శక్తివంతమైనటువంటి ముష్టముద్ర అంటారు. చాలా సులభమైంది. కుడి చేత్తో పిడికిలి ఇలా బిగించటం, తల మీద సహస్రారం మీద ఇలా పెట్టుకోవటం, ఇష్టదైవాన్ని 5 నిమిషాలు ప్రార్థించడం చేయండి. ఏదో ఒక విధంగా డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. అలాగే మీకు వీలైనప్పుడు ఒక్కసారి 11 మందికి తెల్లటి వస్త్రాలు, వైట్ కలర్ క్లాత్స్ పంచిపెట్టండి. అలా పంచిపెడితే కూడా పెద్ద పెద్ద డబ్బుపరమైన కష్టాలు లేదా చిన్న చిన్న డబ్బుపరమైన కష్టాలు ఏవైనా సరే డబ్బుపరమైన కష్టాల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు.